చేయండి ప్లీజ్ కానీ మీరు పోడియం మీదకి వస్తే ఎవరైనా పోడియం మీదకి రాకండి మీరు పోడియం మీదకి రాకండి దయచేసి మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి మీ మీ స్థానాల్లో ప్రొటెక్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ మార్షల్స్ మార్షల్స్ గారు సంజీవ రెడ్డి వాళ్ళ దగ్గరికి ఏం పోకండి వాళ్ళు ఇక్కడికి వచ్చినా పాపండి ఎంత ప్లీజ్ ప్లీజ్ మార్చి ఏ ప్లీజ్ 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 దయచేసి ఏ

వారు వారిని వారు చేయడానికి మీరు అవకాశం ఇస్తే మాకు ఏం అవసరం లేదు కానీ ఈరోజు దయచేసి మీ సీట్ కూర్చొని మాట్లాడండి ప్లీజ్ మీరు మీ సీట్లో కూర్చొని మాట్లాడండి సీతక్క గారు డిస్కషన్ ఇస్ ఓవర్ The question is, that Telangana Panchayat Raj third amendment Bill 2025 be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes The motion is carried, bill is considered. I shall put the classes to vote. There are no amendments to class two, class one. Connecting formal and long title. They are before the house. The question is that those who are for the class two, class one, enacting formula, long title, please say aye. Those who are against, please say no. Ayes have it, I it. Class two, class one, enacting formula and long title to stand part of the bill. Honourable speaker, sir, I beg to I shall move. Now request that the, the bill Minister pass. to move the motion for pausing the bill. बिल बी पास क्वेश्चन मूव द्वेश्चन इज दट बिल बी पास डोज वर फॉर द मोशन आई एंड बिल इज पास आई रिक्वेस्ट द मिनिस्टर फॉर पंचायत राज रूरल डेवलपमेंट Women and Child Welfare to move motion for taking into consideration of Telangana Panchayat Raj Second Amendment Bill 2025. Honourable Speaker Sir, I beg to move that the Telangana Panchayat Raj Second Amendment Bill 2025 be taken into consideration. Motion moved. I request the Minister to explain the aims and the objects and silent features of the bill. సార్ ఇస్సాపూర్ మున్సిపాలిటీ ఇస్నాపూర్ మున్సిపాలిటీ విస్తరణ ఇంద్రదేశం ఇంద్రదేశం అండ్ జన్నారం మున్సిపాలిటీల ఏర్పాటు కోసం రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ పంచాయతీ సవరణ ఆర్డినెన్స్ జారీ చేయడం కోసము దారితీసినటువంటి కారణాలు సార్ రెండు వేల పద్దెనిమిది తెలంగాణ పంచాయతీ చట్టాన్ని రెండు వేల పద్దెనిమిదిలోని ఐదవ తెలంగాణ చట్టం గ్రామ పంచాయతీలు మండల ప్రజా పరిషత్తులు జిల్లా ప్రజా పరిషత్తుల ఏర్పాటు మరియు దానికి సంబంధించిన లేదా సంబంధిత విషయాల కోసం తెలంగాణ శాసన మండలి ద్వారా చట్టం చేయడం ఈ చట్టంలోని షెడ్యూల్ ఎయిత్లో సదరు చట్ట చట్టం నిమిత్తం రాష్ట్రంలో గ్రామాల జనాభాను కలిగి ఉంది అధ్యక్ష రుద్రారం లక్టారం అనే రెండు గ్రామాలను చేర్చడం ద్వారా ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిని విస్తరించడానికి అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో పద్దెనిమిది వార్డులతో ఇంద్రదేశం ఇంద్రదేశం బాచుగూడ రామేశ్వరం బండ్ల రెడ్లగడ్డ జనాభా తగ్గింపు మినహా చిన్న కంజర్ల అయినవోళ్లు పెద్ద కంజర్ల ఆరు గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా ఇంద్రదేశం మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం ఇరవై వార్డులతో జిన్నారం కొడకంచ కొడకంచి ఓట్ల శివనగర్ సోలక్పల్లి నల్తూరు రాళ్లకట్వ అమ్డోర్ జంగంపేట మంగంపేట అనే పది గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా జిన్నార మున్సిపాలిటీని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి అధ్యక్ష ఈ దృష్ట్యా కొన్ని గ్రామాలను మున్సిపాలిటీలో కలపడం కొన్ని గ్రామాలను మున్సిపాలిటీ నుంచి మరి వేరు చేస్తూ ఆయా జనాభాకు తగ్గట్టుగా ఏర్పాటు చేయడానికి ఈ సవరణ తీసుకురావడం పెట్టడం జరిగింది అధ్యక్ష అందుకనే ఈ చట్టాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది అధ్యక్షన్